Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో భాగంగా మనము డిఎస్సికి సంబంధించి క్లాస్ ఎయిట్లో భాగంగా ఆవిష్కరణలు, వ్యక్తుల గురించి తెలుసుకుందాము. G K and current affairs classes class number eight అండి. ఆల్రెడీ సెవెన్ క్లాసెస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. అండ్ ఇదే విధంగా ఈ సబ్జెక్ట్ మాత్రమే కాకుండా విద్యా దృక్పథాలు క్లాసెస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. అండ్ అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి మన ఛానల్లో క్లాసెస్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి. మన ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్లోని వీడియోస్ని ఫాలో అవ్వడం కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్, క్లాసెస్, బిట్స్ వీడియోస్ ఇవన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. అవన్నీ ఒకసారి మీరు విజిట్ చేసేయండి.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఖండాలు, దేశాలు, ప్రాంతాలు అండి. వీటిని ఎవరెవరు కనుక్కున్నారు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే దక్షిణ ధ్రువం అముండ్ సేన్ నార్వేకి చెందిన అతను పంతొమ్మిది వందల తొమ్ తొమ్మిదిలో అయితే కనుగొనడం జరిగింది. దక్షిణ ధ్రువాన్ని ఎవరు కనుగొన్నారమ్మా? అముండ్ సేన్ నార్వేకి చెందిన ఆయన పంతొమ్మిది వందల తొమ్మిదిలో కనుగొన్నారు. తర్వాత ఉత్తర ధ్రువం ఎవరు కనుగొన్నారు? రాబర్ట్ పియరీ అమెరికాకు చెందిన ఆయన కనుగొన్నారు. ఉత్తర ధ్రువాన్ని ఎవరు కనుగొన్నారు? రాబర్ట్ పియరీ అమెరికాకు చెందిన ఆయన కనుగొన్నారు. తర్వాత విక్టోరియా జలపాతం. ఈ విక్టోరియా జలపాతాన్ని ఎవరు కనుగొన్నారమ్మా? లివింగ్స్టన్ స్కాట్లాండ్కి చెందిన ఆయన కనుగొన్నారు. లివింగ్స్టన్ స్కాట్లాండ్కి చెందిన ఆయన కనుగొన్నారు. అలాగే బ్రెజిల్, ఈ బ్రెజిల్ని ఎవరు కనుగొన్నారు? పెడ్రో అల్వారెస్ కాబ్రాల్ పోర్చుగల్కి చెందిన ఆయన కనుగొన్నారు. పెడ్రో ఆల్వారెస్ కాబ్రల్ పోర్చుగల్కి చెందిన ఆయన కనుగొన్నారు. తర్వాత శాండ్విచ్ దీపాలు, ఈ శాండ్విచ్ దీపాలని ఎవరు కనుగొన్నారు? కెప్టెన్ జేమ్స్ కుక్ యూకేకి, United Kingdom, Captain James Cook యూకేకి చెందిన ఆయన కనుగొన్నారు. తర్వాత ఇండియాకు సముద్ర మార్గాన్ని కనిపెట్టింది వాస్కోడా గామా పోర్చుగల్ ఆయన. ఇండియాకు సముద్ర మార్గాన్ని ఈ యొక్క కనిపెట్టింది వాస్కోడా గామా పోర్చుగల్కి చెందిన ఆయన. అలాగే సూయజ్ కాలువని ఎవరు కనుగొన్నారు? ఫెర్డినాండ్ లెసెప్స్ ఫ్రాన్స్కి చెందిన ఆయన. ఫెర్డినాండ్ లెసెప్స్ ఫ్రాన్స్కి చెందిన ఆయన. తర్వాత ఇండీస్ దీవులను ఎవరు కనుగొన్నారు? కొలంబస్ ఇటలీకి చెందిన ఆయన కనుగొన్నారు. ఇండీస్ దీవులను కొలంబస్ ఇటలీకి చెందిన ఆయన కనుగొన్నారు. తర్వాత ఆఫ్రికాకు చెందిన ఆయన, ఆఫ్రికాని ఎవరు కనుగొన్నారు? లివింగ్స్టన్ స్కాట్లాండ్కి చెందిన ఆయన కనుగొన్నారు. ఆఫ్రికాను లివింగ్స్టన్ స్కాట్లాండ్కి చెందిన ఆయన కనుగొన్నారు. మరొకసారి మనం అన్నీ కూడా చూసేద్దాము.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే దక్షిణ ధ్రువాన్ని అముండ్సేన్ నార్వేకి చెందిన ఆయన పంతొమ్మిది వందల తొమ్మిదిలో కనుగొన్నారు. ఉత్తర ధ్రువాన్ని రాబర్ట్ పియరీ అమెరికాకు చెందిన ఆయన కనుగొన్నారు. విక్టోరియా జలపాతాన్ని లివింగ్స్టన్ స్కాట్లాండ్కి చెందిన ఆయన కనుగొన్నారు. బ్రెజిల్ని పెడ్రో ఆల్వరెస్ కాబ్రాల్ పోర్చుగల్కి చెందిన ఆయన కనుగొన్నారు. శాండ్విచ్ ద్వీపాలను కెప్టెన్ జేమ్స్ కుక్ యూకేకి చెందిన ఆయన కనుగొన్నారు. ఇండియాకు సముద్ర మార్గాన్ని వాస్కోడగామా పోర్చుగల్కి చెందిన ఆయన కనుగొన్నారు. సూయజ్ కాలువను ఫెర్డినాండ్ లెసెప్స్ ఫ్రాన్స్కి చెందిన ఆయన కనుగొన్నారు. ఇండీస్ దీవులను కొలంబస్ ఇటలీకి చెందిన ఆయన కనుగొన్నారు. ఆఫ్రికాను లివింగ్స్టన్ స్కాట్లాండ్కి చెందిన ఆయన కనుగొన్నారండి. తర్వాత మనం చూసుకుంటే వాహనాలు, కొన్ని వాహనాలు, ఆ వాహనాలను కనుగొన్న వ్యక్తుల గురించి చూసుకుందాము. So first one petrol car. ఈ పెట్రోల్ కారుని ఎవరు కనుగొన్నారు? కార్ల్ బెంజ్ జర్మనీకి చెందిన ఆయన కనుగొన్నారు. కార్ల్ బెంజ్ జర్మనీకి చెందిన ఆయన కనుగొన్నారు. సెకండ్ వన్ మోటార్ సైకిల్ని ఎవరు కనుగొన్నారు? జి డైమర్ డెయిల్మర్ జి డెయిల్మర్ జర్మనీకి చెందిన ఆయన కనుగొన్నారు. ఆవిరి కారుని ఎవరు కనుగొన్నారు? నికోలస్ కుగ్నాట్ నికోలస్ కుగ్నాట్ ఆవిరి కారును కనుగొన్నారు. తర్వాత సైకిల్, ఈ సైకిల్ని ఎవరు కనుగొన్నారు? మెక్మిలన్ స్కాట్లాండ్కి చెందిన ఆయన కనుగొన్నారు. మెక్మిలన్ స్కాట్లాండ్కి చెందిన ఆయన. తర్వాత స్టీమ్ కారు, ఈ స్టీమ్ కార్ని ఎవరు కనుగొన్నారు? నికోలస్ కాగ్నాట్ నికోలస్ కాగ్నట్ ఫ్రాన్స్కి చెందిన ఆయన కనుగొన్నారు. తర్వాత విమానం, ఈ విమానాన్ని ఎవరు కనుగొన్నారు? రైట్ సోదరులు, విల్బర్ట్ రైట్, ఆర్విల్లే రైట్ అంటే యూఎస్ఏకి చెందిన ఆయన కనుగొన్నారు. సో మరొకసారి మనం చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ని ఎవరు కనుగొన్నారు? కార్ల్ బెంజ్ జర్మనీకి చెందిన ఆయన కనుగొన్నారు. మోటార్ సైకిల్ని ఎవరు కనుగొన్నారు? జి డెయిల్మర్ జర్మనీకి చెందిన ఆయన కనుగొన్నారు. ఆవిరి కారుని ఎవరు కనుగొన్నారు? నికోలస్ కుగ్నాట్ కనుగొన్నారు. సైకిల్ని ఎవరు కనుగొన్నారు? మెక్మిలన్ స్కాట్లాండ్కి చెందిన ఆయన కనుగొన్నారు. స్టీమ్ కార్ని ఎవరు కనుగొన్నారు? నికోలస్ కుగ్నాట్ ఫ్రాన్స్కి చెందిన ఆయన కనుగొన్నారు. విమానాన్ని ఎవరు కనుగొన్నారు? రైట్ సోదరులు విల్బర్ట్ రైట్, ఆర్విల్లే రైట్ యూఎస్ఏకి చెందిన వాళ్ళైతే కనుగొనడం జరిగింది. సో ఇదైతే మనకి ఈరోజు జీకే టాపిక్స్ అండి. సో రేపు మరొక కొత్త వీడియోతో మరొక కొత్త జీకే టాపిక్తో అయితే కలుద్దాము. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో G K and current affairs classes కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతుండండి. అలాగే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీకు నెంబరింగ్ ఇదే విధంగా ఇస్తూ బిట్స్ వీడియోస్ కూడా చేస్తున్నానమ్మా, అవి కూడా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. వీడియో డిస్క్రిప్షన్లో ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.